హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మేము ఒక ప్లేస్కి వెళ్ళాము. అదేంటంటే వెలిగొండ అన్నమాట. అందరికి తెలిసే ఉంటుంది. నేను ఇది సెకండ్ టైం వెళ్ళడము. చాలా బాగుంటుంది టెంపుల్. లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడన్నమాట. నేను మా హస్బెండ్ ఇంకా మా బాబు బయలుదేరాము. చూడండి, ఇది ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. చూసారా, మొత్తం ఫారెస్ట్ లాగా ఉంది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ హనుమాన్ కనిపించిండు. ఎంత న్యాచురల్గా ఉందంటే చాలా బాగుంది. మా జున్నుకైతే హనుమాన్ అంటే చాలా ఇష్టం అన్నమాట. చూడండి ఎంత రియలిస్టిక్గా అనిపిస్తుందో కదా, చాలా బాగా అనిపించింది ఇక్కడ. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ వెళ్తే వస్తుంది అన్నమాట టెంపుల్. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు పండగ చేస్తుంటే వచ్చినాము. అక్కడ కొండలు కనిపిస్తున్నాయి కదా, అందులో ఒక కొండ పైన ఉంటారన్నమాట దేవుడు. ఇంకా ఈరోజు మొత్తం మా జున్నుతో మేము టైం స్పెండ్ చేస్తున్నాం. చూసారా ఎట్లుందో, సేమ్ తిరుపతి గుట్టలాగా అట్లా ఉంది. అంటే యాదగిరి గుట్ట ఎక్కుతాం కదా మనం, సేమ్ అట్లానే ఉంది. చూడండి ఎంత పైకి ఎక్కుతున్నామో. రోడ్డు కూడా అంత బాగాలేదు, అంత ఇప్పుడిప్పుడే మంచిగా అవుతుంది అన్నమాట. చూసిర్రు కదా, ఇక ఇక్కడ పైకి ఎక్కిన తర్వాత కూడా ఒక హనుమాన్ ఉండే, చాలా బా బాగుండు, చాలా పెద్ద గుడి ఉండే. కలర్స్ ఏం వేయలేదు, న్యాచురల్గా బాగుంది. ఇంకా ఇక్కడ కార్ పార్కింగ్ ఉంటుంది. కార్ పార్కింగ్లో పార్క్ చేసేసి ఇంకా పైకి నడుచుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే రూట్ మొత్తం అప్ పైకి ఉంటుందన్నమాట. ఇంకా వెహికల్స్ వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది, వెళ్తుంది కానీ చాలామంది నడుస్తుంటారు కదా మధ్యలో మధ్యలో, అందుకని చెప్పేసి. చూసారా ఇక్కడ మొత్తం ఆవులు, మేకలు, కోతులు అన్నీ ఉన్నాయి. గుట్ట కదా, మొత్తం కోతులే ఉన్నాయి అసలు. ఇంకా మేము ఇక్కడ చెప్పులు వదిలేసి దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళాము. ఇక్కడ మత్స్య నరసింహస్వామి ఉంటారన్నమాట. ఇక్కడ మత్స్య నరసింహస్వామి దగ్గర ఒక చెరువులాగా ఉంటుంది. అందులో అయితే ఫిషెస్ చాలా ఉంటాయండి. కానీ మేము ఆఫ్టర్నూన్ వెళ్ళినాం కదా, కనిపించలేదు. మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో మాత్రం మస్తు చేపలు ఉంటాయి అసలు. చూసారా మంకీస్ ఎట్లున్నాయో. ఇంకా మా జున్ను మంకీస్ని చూస్తున్నాడు. ఆ గుట్టల పైన మొత్తం మంకీస్ ఉన్నాయి. ఇదే అన్నమాట. ఇందులో చాలా చేపలు ఉంటాయంట, అందుకనే మత్స్య నరసింహస్వామి అని పేరు వచ్చిందంట ఇక్కడ.
ఇంకా మా జున్ని మంకీస్ని చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. క్రౌడ్ అయితే చాలానే ఉంది. ఇది సమ్మర్ కదా, అంటే నేను ఇది మే లాస్ట్ వీక్లో అట్లా చేశాను అనమాట. అయితే అక్కడ చాలామంది వచ్చారు జనాలు. ఇక్కడ సైడ్ వాళ్ళందరూ బాగా నమ్ముతారన్నమాట. మన మునుగోడు ఇలాంటి ఊర్లో తెలుసు కదా, అక్కడ వాళ్ళు బాగా నమ్ముతుంటారన్నమాట. చూసిరా, ఈ అంకుల్ ఏదో వేస్తున్నాడు చేపలు పైకి వస్తాయని చెప్పేసి. ఇక్కడ ఏది పెట్టినా ఉంచట్లేవు అసలు కోతులు అయితే. ఇంకా మేము దర్శనానికి అయితే వచ్చేసాము. చాలామంది కొత్తగా పెళ్ళైన వాళ్ళు అట్లా చాలామంది వస్తున్నారన్నమాట. ఇంకా అది సీజన్ కదా, మ్యారేజ్ అయిన వాళ్ళు బాగా వచ్చినారు. ఇక్కడ మా జున్ను కొండి కనిపిస్తే డబ్బులు వేస్తాను మమ్మీ అని చెప్తున్నాడు. ఇంకా మా దర్శనం టైం అయితే వచ్చేసింది. మేమైతే అర్చన చేయించినాము. పూజారి కూడా చాలా మంచిగా చదివిండు అన్నమాట, మంచిగా అనిపించింది. చూసారు కదా, మా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు దేవుణ్ణి చూడండి. చూసారా, స్వయంగా వెలిసిందంట మత్స్య నరసింహస్వామి. మీరు కూడా దండం పెట్టేసుకోండి. చూసారు కదా, సేమ్ యాదగిరిగుట్టలో ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటుంది అన్నమాట ఇక్కడ కూడా. ఇంకా మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి. ఇంకా అవి కూడా దర్శనం చేసుకున్నాము. చూడండి మంకీస్ ఎట్లున్నాయో అసలు. అంటే చేపలు పైకి వస్తే తిందామని అవి వెయిటింగ్ వెయిట్ చేస్తున్నాయి అన్నమాట. చూడండి మంకీస్. ఇంకా మా జున్ను అయితే ఇక్కడి నుంచి రావట్లేడు. ఇంకా అక్కడ మా మా ఆడపడుచు వాళ్ళు వెయిట్ చేస్తున్నారన్నమాట వంటలు చేసి. అందుకనే ఇంకా చూడండి ఇక్కడ కూడా నరసింహస్వామి, శాంతి నరసింహస్వామి అన్నమాట. ఇంకా ఇక్కడ షాపింగ్స్ అవి ఉన్నాయి, అంటే చిన్న చిన్నవి ఉన్నాయి. ఇక్కడే కాదు కింద కూడా ఉంటాయి. అంటే హట్స్ తీసుకొని ఉంటాం కదా, అక్కడ కూడా ఉంటాయి. ఇంకా మేము లంచ్ చేసేసి బయలుదేరామన్నమాట. బయలుదేరుతుంటే ఇంకా టీ కోసం అని బ్రేక్ కొంచెం సేపు ఆగాము. అక్కడ చూడండి వెహికల్స్ ఎంత లైన్గా ఇట్లా వస్తుంటే మంచిగా అనిపించింది, అందుకే వీడియో తీసిన. Thank you for watching. Please like, share and subscribe to my channel.